హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మా కన్నయ్య అయితే వెళ్ళిపోయాడనమాట. పొద్దు పొద్దునే లేవగానైతే చాయ్ పెట్టేశాను. కన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను వీడియో షూట్ చేస్తున్నానండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి రైస్ తర్వాత హాట్ వాటరు అండ్ మిల్క్. ఆ తర్వాత వచ్చేసి ఈరోజుకు రైస్లోకి వచ్చేసి నేను బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఒక 4 డేస్ నుంచి వీక్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే మా కన్నయ్య అడుగుతూనే ఉన్నాడండి బెండకాయ బెండకాయ అని చెప్పేసి. అలానే స్నాక్స్ వచ్చేసి హాఫ్ అయితే పెట్టానమాట. చాలా పెద్దగా ఉంది జామకాయ. అండ్ ఇవైతే నాన్న వస్తూ వస్తూ తీసుకొచ్చారు, చాలా స్వీట్గా అవుతున్నాయి. వీటిలో ఒక హాఫ్ అయితే పెట్టేశాను. కంప్లీట్గా పెడితే ఏంటంటే మా కన్నయ్య రైస్ అనేది తినడండి, ఇంకా స్కిప్ చేసేస్తాడు. అండ్ వంట మొత్తం అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ కుకింగ్ అయిపోయిన తర్వాత అయితే ఈరోజు డైలీ కన్నా ఈరోజు రోజు పంపించే కన్నా రోజు 8:45కి అయితే వెళ్తాడు. అండ్ ఈరోజు అయితే నేను మా కన్నయ్యని 8:30కే పంపించేశారండి. ఎందుకంటే మా వారికి అయితే కొంచెం బిజీ అంట, సో తనైతే ఆఫీస్ వెళ్ళాలి. అండ్ నా వాయిస్ అయితే బాగాలేదు, కొంచెం ఏమీ అనుకోకుండా అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వెదర్కి ఫస్ట్ మా హనీ గాడికి అయితే వచ్చిందండి, కోల్డ్ అండ్ కాఫ్ వచ్చింది. అండ్ ఆ తర్వాత వచ్చేసి నాకనమాట. అంటే ఫస్ట్ మా హనీకి వచ్చింది, ఆ తర్వాత మా కన్నయ్యకి వచ్చింది. మా హనీ గాడు ఎంతసేపు నాతో దగ్గరగా ఉంటాడు కాబట్టి తన నుంచి అయితే నాకు వచ్చేసింది అనమాట. సో బాగా గొంతు మొత్తం బొంగరిపోతుంది. అండ్ అలానే గొంతు మంట వస్తుంది. తర్వాత జలుబు రావట్లే, బట్ ముక్కులన్నీ బీసుకుపోయి బాగా చలిగా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లో మాత్రం. అండ్ అలానే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఫస్ట్ జలుబు వచ్చింది అంటే అదొక వైరస్ కదా, సో అదైతే వెంటనే పోవట్లేదు. అట్లీస్ట్ ఒక 10 డేస్ అయినా కానీ సఫర్ అవ్వాలి. అండ్ అలానే చెవులు నొప్పులు వచ్చేస్తాయండి ఎర్లీ మార్నింగ్, కాళ్ళ నొప్పులు. అండ్ చేతులు అయితే అసలు వాటర్లో పెట్టలేము. అలానే కోళ్ళు లేకముందే, కోళ్ళు రాకముందు అయితే మంచిగానే చేసేసారు వర్క్. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి కొంచెం కోల్డ్ అనేది వచ్చింది అంటే కొంచెం జలుబు చేసింది అనుకోండి, ఇక అన్నీ వాటంతా అవే వచ్చేస్తున్నాయండి. అంతకుముందు నాకంటే జలుబు జ్వరం అంటే ఏం తెలిసేది కాదు. ఇప్పుడు కొంచెం వెదర్ చేంజ్ అయినా వచ్చేస్తుంది, లేదు కిడ్స్కి వచ్చినా వచ్చేస్తుంది. అలా అదొక వైరస్ కదా, వైరస్ ఏనండి, సూక్ష్మజీవులు ఉంటాయి కదా, ఆటోమేటిక్గా దగ్గిన తుమ్మున ఆపోజిట్ పర్సన్కి ఈజీగా అయితే వచ్చేస్తాయి. అండ్ అలానే మా కన్నయ్య వెళ్ళిన తర్వాత ఇలా అయితే ఉంది. తనకైతే ఒక ఎగ్ ఆమ్లెట్ అయితే వేసానమాట. కర్రీ వచ్చేసి బెండ. నేను ఇలా వచ్చానండి కిచెన్లోకి, వచ్చానో లేదో మా హస్బెండ్ అయితే ఆఫీస్ వెళ్ళిపోయారు. అండ్ మా చిన్ని తల్లి మాత్రం ఇట్లా కూర్చుని ఉందనమాట. లేచి ఏడుస్తూ ఉంటుంది, ఈ ఈ అని ఏడుస్తుంది. చూసారా, జుట్టు అయితే పీకేసింది. జుట్టు ఎర్లీ మార్నింగ్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి టైము 9:30 అట్లా అవుతుంది. చూసారు కదా ఎట్లా ఏడుతుంది. ఏంటి తన ఫేస్ చూడండి ఎంత చల్లగా ఉన్నా మా వాళ్ళకైతే ఫ్యాన్ మాత్రం కావాలండి. నాకేమో చలిపుడుతూ ఉంటుంది. అండ్ అలానే ఇప్పుడు వచ్చేసి టైం మనకి 9:30 అట్లా అవుతుంది. బయట చూసారు కదా, చూడ్డానికైతే చాలా వెలుతురుగా ఉంది, మనకి చీకటిగానే అనిపించట్లేదు. అంటే I mean చల్లగా ఉందని చెప్తున్నాను కదా, ఆ చల్లగా ఉంది అని మనకి క్లైమేట్లో జస్ట్ మంచు పడుతుంది కదా, మంచు అనేది ఏం లేదండి. బట్ ఇక్కడైతే బాగా చల్లగా ఉంటుంది. ఇప్పుడు పర్లేదు. నేనైతే మార్నింగ్ 6 o'clock అట్లా లేచాను కదా, అప్పటిది కూడా చేసి చెప్తున్నాను అనమాట నేను. అండ్ అప్పుడైతే వీడియో తీయడానికి కుదరదు. అప్పుడు కూడా మా కన్నయ్య అయితే కొంచెం లేటుగా లెగిస్తాడండి ఇప్పుడు. అంతకుముందు అయితే ఎర్లీగా లేచేవాడు. ఇప్పుడు మా హనీగాడు ఎంత విసిగిస్తాడంటే తన కోసం మేము ఉయ్యాల కూడా కట్టినామన్నమాట. ఈ ఉయ్యాల్లో కూర్చుని చక్కగా ఆడుకోవచ్చు. బట్ తనైతే ఉయ్యాల వద్దంటది, ఉయ్యాల జంపాలని కిందకైతే దిగేసి తను ఉయ్యాల ఊపుతూ పాటలు పాడుతూ ఉంటుంది. దాంట్లో స్పైడర్ మ్యాన్ బొమ్మ ఏదో ఒకటి పెట్టేసి. అండ్ నిన్న ఆరబెట్టిన బట్టలు అయితే అట్లానే ఉన్నాయండి, ఇది కూడా కంప్లీట్ చేసుకోవాలి. అట్లా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటామా. అండ్ నేనైతే ఇట్లా వర్క్ చేస్తూ ఉంటాను. మా హనీగాడైతే లేచేస్తాడు. తను లేచింది అనుకోండి, ఈరోజైతే కంప్లీట్గా మా హనీతో నా డే ఎలా ఉంటుంది ఏంటిదని చెప్పేస్తాను. ఎర్లీ మార్నింగ్ అయితే నాకు ఇవి మంచిగా సర్ది పెట్టేసింది అనమాట. ఇది వచ్చేసి రైస్ పోస్తానండి. రైస్ అయితే నైట్ అయిపోయినాయి. అండ్ కొంచెం గ్యాప్ ఇచ్చి వన్ డే అట్లా కొంచెం డ్రై అవనిస్తాను. అంటే డ్రై అంటే తడిగా ఏమి ఉండదు, బట్ ఏంటంటే కొంచెం మనకి ఏమైనా తడున్నా లేక కొంచెం అట్లా ఆరబెట్టడం అంటే నాకు అలవాటు అనమాట. ఇంట్లో చూస్తూ ఉంటాను కదా, సో అందుకని చెప్పేసి అదైతే అట్లా పడేసింది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ మంచిగా పెట్టేసుకోవాలి. కుకింగ్ చేసేటప్పుడు అయితే ఇవన్నీ ఎక్కడక్కడ పిచ్చి పిచ్చిగా తీసేస్తూ ఉంటాను అనమాట. ఒకవైపు హనీ ఏడుస్తూ ఉంటుంది, అండ్ అవన్నీ రెడీ చేయాలి, ఆ తర్వాత మళ్ళీ టిఫిన్ సెక్షన్ చూడాలి అని చెప్పేసి ఈరోజు నేను కంప్లీట్గా మా హనీ ఎట్లా ఉంటుంది నేను వర్క్ చేసేటప్పుడు అనేది అయితే తీద్దాం అనుకుంటున్నాను. అండ్ నేనైతే కింద వర్క్ చేస్తూ ఉంటాను అనమాట. అదే నేను వర్క్ చేస్తూ ఉంటాను పైన, మా హనీ ఏం చేస్తుంది అనేది కూడా మీరు చూసేయండి. అండ్ వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుందండి. అండ్ మళ్ళీ కలుద్దాము. నేనైతే ఇవి కంప్లీట్గా కొంచెం ఎక్కడొక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ వీడియో అనేది షూట్ చేస్తాను అనమాట. అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే అండి, బట్టలు ఉంటాయి. బట్టలు వచ్చేసి మాకు డైలీ అయితే రావండి. నావి, మా హనీవి, మా కన్నయ్య ఉంటాయి. తన ఏంటంటే నేను డైలీ వాష్ చేయను. అండ్ తను వాష్ చేసిన వెంటనే అయితే డ్రై అవ్వవు కాబట్టి మా ముగ్గురి మాత్రమే హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాను అనమాట. హనీ కింద ఆడుకుంటూ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి. అండ్ హ్యాండ్ వాష్ చేయాలి అంటే మా హనీగాడైతే అస్సలు కోఆపరేట్ చేయడండి.
నేను బట్టలు వాష్ చేసుకోవడానికి అయితే తన కోసం అయితే బిస్కెట్స్ ఇద్దామని అయితే ఇస్తున్నాను అనమాట. ఒక బిస్కెట్ అయితే ఇస్తాను, హైడ్ అండ్ సిక్ అనమాట. దీంట్లో క్రీమ్ అయితే తీసేసిస్తాను. తనకి క్రీమ్ తీసేసిస్తే తను ఎలా రెస్పాండ్ అవుతుందో చూడండి ఒకసారి. అండ్ బట్టలు నాప్కిన్స్ ఉంటాయి మా కన్నయ్యవి అండ్ హనీవి, ఆ తర్వాత యూనిఫామ్ ఉంటుంది కదా. సో డైలీ అయితే నేను వాష్ చేయాలండి. బట్ వాష్ చేయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. తనైతే మంచిగా స్పీడ్గా వచ్చేస్తుంది వాష్రూమ్కి. బట్టలు పట్టుకోగానే నాకన్నా ఫస్ట్ అయితే తనే వెళ్ళిపోతుంది. అండ్ దీంట్లో అయితే క్రీమ్ తీసిన తర్వాత అయితే చూపిస్తాను మీకు, ఇస్తే ఎలా రెస్పాండ్ అవుతుందో చూద్దాము. ఇవి క్రీమ్ చూస్తారు కదండి. ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేస్తే కొంచెమే ఉంచానులే. సో ఎట్లా రెస్పాండ్ అవుతుందో చూద్దాము. తనైతే మొత్తం చెక్ చేస్తుంది అనమాట. తనకి అన్నీ తెలుసండి, నాకేం తెలియదు. సో తనకైతే ఇస్తున్నాను చూడండి. హనీ బిస్కెట్ పాప తనైతే ఓపెన్ చేస్తుందండి. ఫస్ట్ తీసుకోవడమే తనైతే ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి ఫింగర్తో అయితే ఇట్లా ఇట్లా అని చెప్పేసి నోట్లో పెట్టుకుంటుంది. ఏంటమ్మా ఏంటి ఏం తింటున్నావు హనీ? పాప బాగుందా పాప? తనైతే ఇలా లాగేసి అయితే క్రీమ్ తినడానికి మాత్రమే ట్రై చేస్తాను. నో నో మా, తిను తిను బిస్కెట్ తిను. ఇదిగో ఇదిగో ఫ్రంట్ ఉంది, నీ ముందుంది, తిను. తనకైతే వీడియో తీస్తామని కూడా తెలుస్తుంది. అంటే తనకి మొత్తం చిన్న చిన్నగా వీడియోస్ తీసుకుని నేను స్టోర్ చేస్తూ ఉంటానండి. సో అందుకని చెప్పేసి అంటే చూసారా, క్రీమ్ ఉందా లేదని టెస్ట్ చేసి మళ్ళీ అలానే పెట్టేసింది అనమాట. అలా ఉంటుంది మా హనీతో. ఇప్పటికైతే ఇంకా స్నానం కంప్లీట్ అవ్వలేదండి. ఎర్లీ మార్నింగ్ అయితే లేచింది. సో తను ఏంటంటే కొంచెం లేట్గా అనేది చేపిస్తాను అనమాట. 10 లేదంటే 11:30 అట్లా అయితే చేయిస్తాను. తను ఒకసారి నిద్రపోయి లేచిన తర్వాత, లేదంటే తను ఏడుస్తూనే ఉంటుంది. తనకేంటో స్నానం అంటేనే ఇష్టం ఉండదు. అది కాకుండా బయట వెదర్ కూడా అలానే కూల్గా ఉంటుంది. చూసారు కదా, చిన్ని చిన్ని చేతులు వేసుకుని నో మా క్రీమ్ తినకూడదు, నో తప్పు, తినకూడదు, నో నో. అండ్ బట్టలు అయితే పెట్టానండి. సో బట్టలు కూడా కంప్లీట్ అయిన తర్వాత అయితే నేను మళ్ళీ కలుస్తాను. ఈలోగా మీరైతే వీడియో చూస్తూ ఉండండి. అబ్బా వస్తున్నారమ్మా. చూసారు కదా మా హనీగాడైతే చూడండి ఎలా కూర్చుందో చూడండి ఫస్ట్. నాన్న పడతావమ్మా. అమ్మో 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 అమ్మో. హనీ బోబులేవి, బోబులు బోబులేవి, బోబు బోబు ఏడుస్తుంది, నిద్ర సరిపోలే. అమ్మో బోబేది, బోబు చిన్ని కాళ్ళు ఎందుకమ్మా. అమ్మో అమ్మో అమ్మో.
కొత్తిమీర అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ పాసిపోయింది మొత్తం తీసేసి అయితే మంచిగా నేను డబ్బాలతో ఎలా స్టోర్ చేసుకుంటానో చూసేద్దాం. ఆ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. బట్టలు కూడా వాష్ చేస్తాను. ఇంకా కొత్తిమీర దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. కొత్తిమీర అయితే ఎస్టర్డే అదే నిన్న తెచ్చుకున్నామండి. నిన్న నైట్ అయితే తీసుకొచ్చారు. అండ్ క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాను. నాకు హనీగాడు అయితే మంచిగా హెల్ప్ చేశాడు. ఫస్ట్ నేను ఒక రెమ్మ తీయగానే నన్ను అయితే ముందు అబ్జర్వ్ చేస్తే ఆ తర్వాత తను కూడా ఒక్కొక్క రెమ్మ తింపుతూ ఉన్నాడు అనమాట. ఇలా అయితే నేను వర్క్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల నాకైతే ఒక 10 to 15 days అయితే ఉంటుంది. ఫస్ట్ దాన్ని క్లీన్ ఏమంటారు, ఎల్లో కలర్ వచ్చిన ఆకులు కానీ లేక కుళ్ళిపోయినవి అట్లాంటివి మొత్తం ఏరేసి ఒక పేపర్ అనేది వేస్తున్నాను. వేసి అయితే మంచిగా స్టోర్ చేస్తున్నాను. ఇవన్నీ కంప్లీట్ అయ్యేలాగా మా కన్నయ్య అయితే వచ్చేసాడనమాట. వాళ్ళకైతే ఇట్లా thank you అని చెప్పేసి ఒక కార్డ్ అనేది ఇచ్చారు ప్రతి ఒక్కరికి. సో అందరైతే విష్ చేశారు. అండ్ ఇంకా మా కన్నయ్య ఉన్నప్పుడు ఏం చేశారంటే తను కొంచెం స్నాక్స్ తింటూ ఉన్నాడు. తను స్నాక్స్ తింటూ ఉన్నప్పుడు హనీగాడు కూడా తనతోనే ఆడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం ఈ పౌడర్ అనేది రెడీ చేసుకున్నాను, జీరా పౌడరు. ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగిన తర్వాత ఇది తాగితే చాలా బాగుంటుందండి. అండ్ అలానే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. పర్సనల్గా నాకు వచ్చేసేసరికి ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగినా కోల్డ్గా ఉండడం వల్ల ఏదోలా అనిపిస్తుంది, తల బరువుగా ఉండడం అట్లా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే మంచిగా హాట్ వాటర్లో కొంచెం ఈ పౌడర్ వేసుకోవడం వల్ల చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. లేదంటే చాయ్ కానీ లేదంటే పాలు, కాఫీ ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది. అవన్నీ తాగే కన్నా కొంచెం వెయిట్ కూడా లాస్ అవుతారు అని చెప్పేసి అయితే యూట్యూబ్లో బాగా ట్రెండ్గా ఉంది కదా, ట్రెండింగ్ అవుతుంది. సో అందుకని చెప్పేసి అయితే నేను మంచిగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ నేను అక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మా కన్నయ్య అండ్ హనీగాడు అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. అండ్ హనీ అయితే అసలు ఏమీ ఆడుకోనివ్వట్లేదండి, మా కన్నయ్యని విసిగిస్తూ ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏమో ఇంకా హనీని చూసుకోవాలి. హనీని చూసుకున్న తర్వాత హిమాన్షు వస్తాడు. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వాళ్ళకి ఫుడ్ అని ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉండాలి కదా. అలా అలా టైం అయితే డేనే కంప్లీట్ అయిపోతుందండి. ఎట్లా అవుతుందో ఏమవుతుందో అసలు ఏం తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వెజ్ బిర్యానీ టైప్ అయితే చేస్తాను అనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చింది. టేస్టీ అంటే తెలిసిందే కదా, కిడ్స్ కోసం మరి అంత స్పైసీ వేయకోకుండా అయితే చేశాను. ఈ మిర్చి అంత టేస్ట్ అయితే లేవు, సో అందుకని చెప్పేసి లేవని చెప్పేసి అయితే ఎక్కువ క్వాంటిటీలో వేసానండి, పండిపోయినాయి కదా, సో అందుకని.
స్పైసీ అయితే
అండ్ అలానే ఈ కుకింగ్ అంటే ఈ వెజ్ బిర్యానీ మొత్తం వెజ్ బిర్యానీ అనుకోవచ్చు, కానీ పులావ్ టైపు.
ఇది కుక్ అయ్యేలాగా చక్కగా వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారండి. వేడివేడిగా కుక్ అయిన తర్వాత అయితే మంచిగా కిడ్స్ ఇద్దరికి పెట్టేశాను. అండ్ పెట్టేసిన నా పేరే కానీ నాకు ఒక 10 మినిట్స్ కూడా పట్టలేదనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరికి బాగా కోల్డ్ అండ్ కాఫ్ ఎక్కువగా ఉందండి. సిరప్ వేస్తున్నాను, జండు బామ్ రాస్తున్నాను అండ్ అన్నీ చేస్తున్నా కానీ కొంచెం వెదర్ వల్ల మరేమో ఇంకా వాళ్ళకి తగ్గడానికి ఇంకా టైం పడుతుంది. ఇంకా లంచ్ డిన్నర్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చారు. మొత్తం కంప్లీట్ అయ్యి మేము వచ్చిన ధరకైతే మాకు 11 o'clock అవుతుందండి. ఒక్కొక్కసారి 10, 10:30 అట్లా అవుతుంది. ఈరోజు అయితే మా హనీతో ఇంతేనండి. ఎలా ఉందనేది వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఉంటానండి. బాయ్.